హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, ఒక 60 రూపాయలు ఉంటే మనం బంగారం కొనియచ్చు. ఏంటి కథలు పడుతున్నావు, మొన్నే 100 రూపాయలు అన్నావు, ఈరోజు 60 రూపాయలు అంటున్నావు అంటే లేదు లేదు, ఆగండి. 60 రూపాయలతో కూడా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. అది ఎక్కడ చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ఎవరెవరు చేసుకోవచ్చు, ఎంత ఈజీగా చేయొచ్చు, ఎంత బంగారం కొనొచ్చు అనేది క్లారిటీగా వీడియో షేర్ చేసేస్తాను. అందుకంటే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మన సిస్టరు అక్కి ధన్మిత వ్లాగ్స్ అనుకుంటా, అక్క వీడియో చేయండి వీడియో చేయండి అని అయితే రిపీటెడ్గా మెసేజ్ అయితే చేసింది. మాకు బాగా వర్షాలు ఎక్కువ ఉంది, తుఫాను అంటే ఆల్రెడీ తుఫాన్ అయితే వస్తానే ఉంది, అది వేరే. కానీ ఈసారి వచ్చిన వర్షం వల్ల ఏమైందంటే, నాకు ఇంట్లో కింద టైల్స్ ఉంది కదా, అవి ఎట్లా అంటే వాటర్ పోస్తే ఎలా అయిపోతుంది, నేను తుడుస్తానే ఉండా మళ్ళీ చెమ్మొచ్చేస్తూ ఉంది. నాకు వచ్చి 4 రూమ్లు ఉంది, బయట వరండాకి జల్లు కొట్టేస్తూ ఉంది. ఒక బెడ్రూమ్ తప్ప హాల్లో అంటే చిన్న ప్లేస్ హాల్లో ఉండేది. దీంతో ఈ హాల్లో ఈ విధంగా వాటర్ లాగా వచ్చేస్తూ ఉంది, కిటికీలంతా మూసేస్తున్నాము. నలుగురం కూర్చుంటే నలుగురం గోవాలా కూర్చో ఉన్నాము. ఆ టైంలో వీడియో చేయాలంటే ఇంట్లో శుభ్రం చేసుకుందునా, పిల్లల్ని చూసుకుందునా, ఇంట్లో వంట చేసుకుందునా, నేను వీడియో కంటెంట్ రెడీ చేసుకుందునా, వీడియో చేయాలంటే చాలా కష్టమైపోయింది. నేను మొన్న వీడియోను కూడా నేను రాసుకొని నోట్స్ని యాజ్ యూజువల్గా అలానే పెట్టేశాను అనమాట. ఇంకా వీడియో చేయండి అంటున్నారని. చాలా అంటే చాలా కష్టమైంది. థర్డ్ ఫ్లోర్లోనే నా పరిస్థితి ఇలా ఉంది అంటే ఇంకా లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి తుఫాను, గాలితో కూడిన తుఫాను మాకైతే దారుణాతి దారుణమైన పరిస్థితి. అది నాకైతే నా చిన్నప్పుడు రోజులైతే గుర్తొచ్చేసాయి. బోర్ కొడుతుంది అనుకోకండి. నేను చిన్నప్పుడు వచ్చి విలేజ్లో ఉండేవాళ్ళం మేము, మాది పెద్ద ఫ్యామిలీ అనమాట. అమ్మ వచ్చి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం మేము. సో అమ్మమ్మకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, అమ్మ పెద్దదనమాట. మొత్తం నలుగురిలో మేము ముగ్గురం పిల్లలము, ఇంకా అమ్మ, పిన్ని, మామయ్యలు, మళ్ళా మామయ్య వాళ్ళ వైఫ్, ఇట్లా ఎంతమంది ఆల్మోస్ట్ ఒక 10 మంది 12 మంది ఉన్నాము. ఇప్పుడులాగా మిద్దెల్లా కదనమాట. అప్పట్లో వచ్చి దూలా పిల్ల అనేవాళ్ళు, కొంచెం పొడవుగా పైన వచ్చి కప్పు ఉంటుంది, కింద వచ్చి మట్టితో అల్లుకుంటారు. సో ఊర్లో ఈ విధంగా తుఫాన్లు ఏదన్నా వచ్చిందంటే స్టోరేజ్ అన్నీ చేసి పెట్టుకుంటాం, ఫుడ్కి ఏం డోకా ఉండదు. కానీ కింద నేలులా మొత్తం బిజి బిజి బిజా వాటర్ వచ్చేస్తుంది. అంటే నీళ్ళు, ఊట నీళ్ళు అంటారు చూడండి, ఊటలు వేసిపోతాయి అనమాట ఇంట్లో.
అడుగు కింద పెడితే నీళ్ళల్లో ఉన్నట్టే ఉంటుంది. ఇంకా మంచాలు వేసుకొని లేదంటే కొంచెం దిన్నుల్లాగా ఉంటాయి కదా, అక్కడ కూడా చెమ్మే ఉంటుంది. పొయ్యి గడ్డ దగ్గర పొయ్యి మంటేయాలంటే ఆడవాళ్ళు నానా తంటాలు పడేదన్నమాట. మా అమ్మ, మా అమ్మమ్మ, అత్తయ్య వాళ్ళంతా అగసాట్లు పడేవాళ్ళు. అప్పుడు ఇప్పటిలాగా మూడు పూటలు వంట ఉండేది కాదనమాట. పొద్దున అన్నం వండేశారనుకోండి, అదే మధ్యాహ్నానికి. సో అంటే పొద్దున టిఫిన్ కనుక్కోండి ఆ విధంగా. రాత్రి పూటకి అన్నం వండేస్తే పొద్దున్న సద్యానానికి అదే ఉంటుంది. సంగటి చేసేసేవాళ్ళు. ఆ సంగటి చేయడానికి వాళ్ళు నానా తంటాలు పడేవాళ్ళు అనమాట. సో నేను సండే వచ్చి సంగటి కూడా చేసా, వీడియో అయితే తీయలేదు. సంగటి చేసి బెండకాయ పచ్చడి, మిరపకాయ పులుసు అంటాము, అది చేసుకొని బీట్రూట్ తాలింపు చేసా. సో మనకి ఎప్పుడైనా కష్టం మీద కష్టము అనేది కాకుండా ఆ టైంలోనే ఇప్పుడు ఆల్రెడీ ఉరుములు కూడా ఉరుముతా ఉన్నాయి, వర్షం పడతానే ఉంది. కొంచెం వర్షం తగ్గింది కదా, వీడియో తీద్దాం అనేసి అని స్టార్ట్ చేసా. డిస్టర్బెన్స్లు ఉంటాయి పర్వాలేదు. ఇంకా పత్రిక వాళ్ళని రిలేటివ్స్ వస్తే ఇంకా వాళ్ళ కోసము దాని మీద మాకు ఉండేటువంటి ప్లేస్లోనే టేబుల్, డిటాచబుల్ టేబుల్ ఉందన్నమాట. నా ఓల్డెన్ వీడియోస్లో పెట్టుంటాను. సో ఇంకా ఆ టేబుల్ వేసి టేబుల్ మీద భోజనాలు అవి పెట్టేసి ఇంక వాళ్ళని పంపించేసి ఇంక ఇల్లు శుద్ధం చేసుకొని సరిపోయింది. ఈ రోజైతే బాబుని హాస్టల్కి పంపించేసా. బాబుకి ర్యాషెస్ లాగా వచ్చాయి, వర్షం వల్ల ఎఫెక్ట్ లేదా వాటర్ చేంజ్ అయిందో ఏమైంది తెలీదు. సో అలర్జీ లాగా వచ్చేస్తే ఇంక వాడిని తీసుకొచ్చి 1 వీక్ నా దగ్గర పెట్టుకున్నా. ఇంకా ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించి ఆయన పంపించేసి పాపను స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొని వచ్చి పొద్దున్న లేసి ఇప్పటికీ స్టిల్ 3 సార్లు తెడుసుండా, ఇంక వీడియో అయిపోయినాక నాలుగోసారి వెళ్ళాలన్నమాట. సో ఇది ఇంత బిజీ షెడ్యూల్లో నేను వీడియో చేయాలంటే కొంచెం కష్టమే కదా. ఈవెన్ షార్ట్స్ కూడా నేను ఈవినింగ్ అలా అప్లోడ్ చేశాను. సో నేను మీ కామెంట్కి రిప్లై ఇవ్వలేకపోయాను. నెక్స్ట్ నేను ఏం వీడియో చేస్తానా చేయలేనని కూడా చెప్పలేకపోయాను. ఏమనుకోద్దమ్మా, నా పరిస్థితి అయితే ఇదనమాట. సో నాకే ఇలాంటి సిచ్యువేషన్ ఉంది, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏందో నాకైతే తెలియదు. మాకైతే ఫుల్ వర్షాలు తీరం దాటుతుంది అంటున్నారు. అసలు ఈరోజు మధ్యాహ్నానికే దాటేసింది అన్నారు. కానీ ఏ మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అయితే వర్షం పడుతుంది. ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు బైక్ ఏడుండదు, దారిలోకి వచ్చిందే వాన ఫుల్ అయిపోతుంది. అది ఎలా అంటే కుండలో కుమ్మరిచ్చినట్లు వస్తూ ఉంది వర్షము. సో అలా ఉంది పరిస్థితి. సో మనం ఎండనైనా వాననైనా కష్టాన్నైనా సంతోషాన్ని భరించాలా, ఎందుకంటే ఆ నీళ్లు లేకపోతే మనం కూడా బతకలేం కదా. సో అది పరిస్థితి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, వర్షంలో తడవద్దు. ఇన్ కేస్ తడిసినా కూడా వెంటనే తలస్నానం చేసేసి డ్రెస్సులు చేంజ్ చేసేసుకొని ఆవిరి పట్టండి, పగులు నిద్రపోవద్దు, అప్పటికప్పుడు వండుకొని అయితే తినండి. నా సజెషన్ నేను ఫాలో అయ్యేది కూడా అదేనమాట. సో ఇంకా మనం టాపిక్లోకి వచ్చేద్దాం. చాలా అంటే కొంచెం డీవియేషన్ అయితే అయిపోయానని చెప్పొచ్చు. సో ఇక్కడ టాపిక్ వచ్చి మనం 60 రూపాయలతో బంగారం కొనడం ఎలా, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో గోల్డ్ ఎలా పెరిగిందంటే అన్నట్టు ఈరోజు 7090 అండోయ్, నిన్న 7150 ఉండింది, మొన్న 7160 ఉండింది, ఈరోజు 7090 ఉంది. 22 carats 1 gram gold price అనమాట. సో 1 గ్రామ్ కొనాలన్నా 7000 పెట్టుకోవాలా. 1 గ్రామ్ 7000 కొనాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, ఏదో డైలీ లేబర్ చేసేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు ఒక గ్రామ్కే 7,000 పెట్టుకునే దానికి వాళ్ళకి ఎన్ని రోజులు పడుతుంది? రోజుకు ఒక 50, రోజుకు ఒక 100, రోజుకు ఒక 250 సేవ్ చేసే తప్ప నెలకు ఒక గ్రామ్ బంగారం కొనలేరు. అట్లా కాదు, నేను 50 20 మిగిలిపెట్టుకుంటానంటే వాళ్ళకి 2 నెలలు 3 నెలలు పడుతుంది. సో ఈ పరిస్థితిలో ఆటోమేటిక్గా గోల్డ్ రేటు కొండెక్కి కూర్చుంటుంది అనమాట. వాళ్ళు అనుకున్న ప్రైస్ కన్నా పెరిగిపోద్ది. సో అప్పుడు అది అందని ద్రాక్షలాగా అయిపోయేసి మనం ఇంకేం గోల్డ్ కొంటాంలే అనేసి డ్రాప్ అయిపోతూ ఉంటారు. కొంతమంది మనం కొనే పరిస్థితి కాదు, ఇంకా గోల్డ్ మనం కొనలేము అనేసి డ్రాప్ అయిపోయి ఇంకా దేంట్లో దేంట్లోనూ ఖర్చులు పెట్టేస్తూ ఉన్నారు. సో మనలాంటి వాళ్ళ కోసమని తక్కువ తక్కువ అమౌంట్స్ ఉన్నా కూడా, ఒక ఫ్రెండ్ నాతో అన్నది, తన పేరుని మర్చిపోయిన ఉమా అనుకుంటాను. తను సమ్ ఇయర్స్గా అంటే 1 ఇయర్గానో ఏమో జారాప్లో డైలీ ఒక 100 రూపాయలకైతే గోల్డ్ కొంటా ఉందంట. సో మనం ఫోన్పే, గూగుల్ పే, నేను రీసెంట్గా చెప్పినట్టు తంగమైల్ డిజీ గోల్డ్ ఇట్లాంటి వాటిలో 100 రూపాయలు 200 అట్లా పెట్టి గోల్డ్ కొనుక్కోవచ్చు. కానీ నేను ఇప్పుడు చెప్పేది వచ్చి కంప్లీట్గా మన చేతుల్లోనే ఉంటుంది. నెక్స్ట్ మనం ఫిజికల్ గోల్డ్ కొన్నాము అనుకోండి, విఏ ఉంటుంది. నెక్స్ట్ జిఎస్టీ కంపల్సరీ పే చేయాలన్నమాట. ఆర్నమెంట్ మీద తరుగు బోంగా జిఎస్టీ పే చేయంగా మన దగ్గర పెట్టుకున్నటువంటి బంగారాన్ని మనం వేసుకోవచ్చు. రిటర్న్ చేసాము అనుకోండి, గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైస్ కన్నా కొంచెం తరుగు తగ్గించే మనం బంగారాన్ని తిరిగి అమ్ముకుంటాం. అలా కొంటే నష్టపోయినట్టే. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్తో మనం బంగారం కొనాలా, లేదంటే బంగారాన్ని ఫ్యూచర్లో మన ఫ్యూచర్ అవసరాల కోసం, లేదా ఎప్పుడు డబ్బులు కావాలంటే అప్పుడు మనము ఈ యొక్క బంగారాన్ని అమ్మేసి డబ్బులుగా మార్చుకోవాలా. కాకపోతే ఒక్క రూపాయి కూడా నష్టపోకూడదు. అట్ the same time తక్కువ అమౌంట్ పెట్టుబడితో నేను బంగారం కొనుక్కోవాలా అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ ఐడియా అయితే 100% సక్సెస్ అవుద్ది, వర్క్ అవుతుంది కూడా. కాకపోతే చిన్న ఎఫర్ట్, చిన్న వర్క్ అయితే మనం చేయాల్సి వస్తుంది. అదేంటో క్లియర్గా వివరించేస్తాను. మనము ఒక్క 60 రూపాయలతో బంగారం కొనొచ్చు అన్నాను కదా, అది ఎక్కడ కొనొచ్చు, ఎలా కొనొచ్చు అంటే 60 రూపాయల గోల్డ్ అనేది మన గోల్డ్ ట్రేడెడ్ ఫండ్స్. 60 రూపాయల గోల్డ్ అనేది మనం gold traded funds is nothing but ETF అన్నమాట.
ఈటీఎఫ్స్ అంటే ఏంటి? ఈక్విటీ ట్రేడెడ్ ఫండ్స్, ఇది మ్యూచువల్ ఫండ్సేనా? అసలు గోల్డ్కి సంబంధించిందా ఏంటో క్లియర్గా చూసేద్దామా మరి?
మనం ఎప్పుడైనా బంగారాన్ని ఆభరణాల రూపంలో కొన్నాము అనుకోండి, దానికోసము ట్యాక్స్లని, విఏ అని ఇట్లాంటి వాటితో నష్టపోతాం. కానీ మనం బంగారాన్ని డిజిటల్ రూపంలో కొన్నాము అనుకోండి, మనం విఏ కట్టక్కర్లేదు, జిఎస్టీను పే చేయక్కర్లేదు. అట్ the same time మనము ఎనీ టైం కొనుక్కోవచ్చు, at the same time any time కూడా అమ్మేసుకోవచ్చు. సో ఇక్కడ నేను చెప్పేది వచ్చి gold traded equity mutual fund, అదే గోల్డ్ ఈటీఎఫ్ ఫండ్స్ అంటారు. సో ఇందుకోసం మనకు మార్కెట్లో చాలా దారులు ఉన్నాయి. అందులో gold exchange trade fund, gold exchange trade fund రూపంలో మార్కెట్లో గోల్డ్ యూనిట్లు అందుబాటులో ఉన్నాయి. Is nothing but mutual funds అంటాను, లేదా షేర్ మార్కెట్స్ అంటాము. ఇవి గోల్డ్‌కు రిలేటెడ్ మాత్రమే, అంటే గోల్డ్ మాత్రమే ఇందులో కొంటాం అనమాట. ఈవెన్ సావరిన్ గోల్డ్ బాండ్స్ కూడా ఈ యొక్క గోల్డ్ ట్రేడెడ్ ఎక్స్చేంజ్ ఫండ్స్లో మనమైతే కొనుక్కోవచ్చు. సో వీటిని కొనుక్కోవాలంటే ఈ గోల్డ్ ఈటీఎఫ్స్లో మనం ఎలా పెట్టుబడి పెట్టాలా, ఎవరెవరు అర్హులు, అసలు ఎవరెవరు పెట్టచ్చు, ఎవరెవరు పెట్టకూడదు అంటే ఈ గోల్డ్ ఈటీఎఫ్స్లో ప్రతి ఒక్కళ్ళం పెట్టుకోవచ్చు. మనకి ఇప్పుడు మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా, ప్రతి ఒక్కళ్ళు ఫోన్పే అని, గూగుల్ పే అని, పేటిఎం అని, గూగుల్ పే అని, ఫోన్పే అని అన్ని రకాలు మన మొబైల్లో ఉన్నాయి. అట్ the same time మనం ఒక డీమ్యాట్ అకౌంట్ ఖాతాను కనుక ఓపెన్ చేసుకున్నాము అంటే మన యొక్క ఆధారు పాన్తో డీమ్యాట్ అకౌంట్ని ఓపెన్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ డీమ్యాట్ అకౌంట్ని ఓపెన్ చేసుకుంటామో ఆ డీమ్యాట్ ఖాతా నుంచే మనమైతే ఈ యొక్క gold ETFs, even gold ETFs అనే కాదండి, ఏవైతే తక్కువ ఫండ్ వాల్యూ NAV అంటారు, సో ఆ వాల్యూ తక్కువగా ఉండి లేదా కొత్తగా స్టార్ట్ చేశారనుకోండి, లేదా తక్కువ పెట్టుబడితో మనము కొన్నైనా కొనుక్కోవచ్చు, 1 or 2 ఈ యొక్క యూనిట్లైనా కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ మనం గోల్డ్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి గోల్డ్ ట్రేడెడ్ ఫండ్స్లో, గోల్డ్ ఈటీఎఫ్లో ఇక్కడ 60 రూపాయలకి ఎలా గోల్డ్ వస్తుందని మీకైతే అనుమానం వచ్చిండొచ్చు అనమాట. సో ఇక్కడ గోల్డ్ ఈటీఎఫ్స్ అనేటివి ఏ ఫండ్ అయినా ఇప్పుడు 1 గ్రాము 7,090 రూపాయలు ఈరోజు, దాన్ని 100 యూనిట్లుగా మారుస్తారు. అంటే 1 గ్రాము 7,050 లేదంటే 7,100 అనుకోండి, దాన్ని డివైడెడ్ బై 100 యూనిట్లుగా మారుస్తారు. అంటే ఒక్క యూనిట్ కాస్టు 60 రూపాయలు, ఇంకా తక్కువే కావచ్చు, కొంచెం అటు ఇటు అయినా 60 రూపాయలు ఒక యూనిట్. మనం ఎన్ని యూనిట్లైనా కూడా మనకు గనక ఈ యొక్క డీమ్యాట్ అకౌంట్ ఖాతా ఉండింది అనుకోండి, మన అకౌంట్ నుంచి ఈ యొక్క గోల్డ్ ఈటీఎఫ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర 60 రూపాయలు ఉంది, 100 రూపాయలు ఉంది, 200 ఉంది, మనం ఏదైనా షాపింగ్ పోయాము, లేదంటే ఏదైనా ఖర్చులు పెట్టాము, మన దగ్గర డబ్బులు 100 రూపాయలు మిగిలింది, ఆ 100 రూపాయలతో మనం కొంచెం గోల్డ్ని కొనిపెట్టుకోవచ్చు అనమాట. డిమాట్ అకౌంట్లోనే మన యొక్క ఫోన్పేతోనూ గూగుల్ పేతోనూ మనమైతే ఈ యొక్క గోల్డ్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా కూడా మనకు ఒక ఖాతా ఉండింది, ఇది ఎవరు చేస్తారు, నేను చేసుకోవచ్చా అంటే మీకు కొంచెం నాలెడ్జ్ ఉందంటే గ్రో యాప్స్ అనేసి ఉంటాయి, చాలా రకాల యాప్స్ మన మొబైల్ అప్లికేషన్స్లోనే ఉంటాయి, అలా అన్నా చేసుకోవచ్చు. లేదు నాకు కొంచెం నాలెడ్జ్ తక్కువ అంటే మనకి ఏజెంట్స్ అనేవాళ్ళు ఉంటారనమాట. అంటే అకౌంట్స్ ఓపెన్ చేసేవాళ్ళు, ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్ ఏజెంట్స్ అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన డీటెయిల్స్ ఇచ్చాము అంటే మన నెంబర్కి లింకప్ చేయించి మనకు ఒక డీమ్యాట్ అకౌంట్ ఖాతానైతే ఓపెన్ చేస్తారు. మనం ఆ యొక్క అకౌంట్ను ఓపెన్ చేసుకున్నాము అంటే అన్నట్టు ఇప్పుడు డౌట్ వచ్చేసింది మన వాళ్ళకి, డిమాట్ అకౌంట్ అంటే పాస్బుక్ ఉంటుందా, చెక్ బుక్లు ఉంటాయంటే ఏం లేదు. మన యొక్క ఆధారు, పాన్ లింకప్ చేసి మన డీటెయిల్స్ అంతా ఇచ్చేసుకుని మనకు ఒక నెంబర్ ఇస్తారనమాట. సో మనకి లింకప్ అయినటువంటి అకౌంట్ అది మ్యాట్ అకౌంట్ అనేది ఒక నెంబర్, మనకి పిన్ నెంబర్ లాగా. ఆ అకౌంట్ ఉంటేనే మనము షేర్స్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, షేర్ మార్కెట్లో పెట్టుబడులు కానీ ఇట్లాంటివి ఏమైనా కూడా అకౌంట్ ద్వారా ట్రేడ్ చేసుకోవచ్చు. ఎక్కడైతే మనం కొంటామో అకౌంట్ నుంచే తిరిగి అమ్మేసుకోవచ్చు. సో మనం ఎంత గోల్డ్ అయినా మనకి ఎంత డబ్బులు మిగిలినా మనం కొనుక్కోవచ్చు అనమాట. ఓ 50 రూపాయలు, 60 రూపాయలు ఉన్నా కూడా మనం కొనొచ్చు. అట్ the same time మనకు అవసరం వచ్చింది, ఈ రోజు కొనుక్కున్నాము, వారం తర్వాత మనకు అవసరం వచ్చింది, ఆ రోజు ఆటోమేటిక్గా అమ్మేయచ్చు అనమాట. అంటే ఎటువంటి ఎగ్జిట్ ఎంట్రీ లోడ్స్, మనకి ఎటువంటి ఎగ్జిట్ ఎంట్రీ ఫీజెస్ లేకుండా మన యొక్క అకౌంట్ని మెయింటైన్ చేసుకోవచ్చు. షేర్స్ అంటే ఈ యొక్క ఈటీఎఫ్స్ బాగా తగ్గాయి, గోల్డ్ ప్రైస్ తగ్గింది, మనం కొనుక్కుందాము, గోల్డ్ ప్రైస్ పెరిగింది, అమ్మేసుకుందాము. సో మనకి ఇక్కడ విఏ పోదు, నెక్స్ట్ జిఎస్టీ కట్టాల్సిన అవసరం లేదు. మన క్యాష్ ఎంతైతే గోల్డ్ మీద పెడతామో ఆ గోల్డ్ వాల్యూని బట్టించి మన క్యాష్ వాల్యూ కూడా పెరుగుతుందన్నమాట. దొంగల భయం లేదు, నెక్స్ట్ ఎక్కడైనా పారేసుకుంటామన్న భయం లేదు, దారపోతుందన్న భయం లేదు, గోల్డ్ షాప్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకోక్కర్లేదు, వాళ్ళు ఇచ్చింది ప్యూరిటీ ఉందా లేదని భయపడాల్సిన అవసరం లేదు. సో మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇన్ ఫ్యూచర్లో పెద్ద ఆభరణం కొనుక్కోవాలన్నా, లేదా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లల కోసం అవసరాల కోసం పనికొస్తుంది అనుకున్నా, లేదా ఇన్ ఫ్యూచర్లో మనం ఏదైనా ఆస్తి కొనుక్కోవాలన్నా, స్థలం పొలం కొనుక్కోవాలన్నా కూడా మన ఖాతాలో గోల్డ్ ప్రైస్ని పట్టించి ఈ యొక్క ఈటీఎఫ్స్ ఉంటాయి కాబట్టి ఎనీ టైము మనం క్యాష్గా మార్చుకునేసి దాన్ని మనమైతే వాడుకోవచ్చు అనమాట. సో ఈజీ రిటర్న్స్, తక్కువ తక్కువ పెట్టుబడితో కొంచెం నాలెడ్జ్ అంటే ఒక అకౌంట్ను ఓపెన్ చేసుకుంటే ట్రేడ్ చేసుకోవచ్చు అనమాట. మన వాళ్ళకి ఒకప్పట్లో ఫోన్పే అంటే తెలియదు, గూగుల్ పే అంటే తెలియదు, ఇప్పుడు అవన్నీ నేర్చుకున్నాం కదా. సో మన మహిళలు ఇంటి నుంచే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి మనం సంపాదించే 150 రూపాయలైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలని మనకు ఒక ఆశ ఉంది, ఇష్టం ఉంది కాబట్టి మన గోల్డ్ నష్టం లేకుండా పెరగాల అంటే, మన చేతిలో వేస్ట్ ఖర్చులు పోకూడదు అంటే మనం ఇలాంటి ఖాతాను ఒకదాన్ని ఓపెన్ చేసుకుని మనమైతే ఈ రోజు నుంచి గోల్డ్ ఈటీఎఫ్స్ ద్వారా మనం గోల్డ్ని అయితే కొంటా ఉందాము. చాలామంది సావరెన్ గోల్డ్ బాండ్స్ ఎప్పుడు ఓపెన్ చేయలేదు కదా అంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకు కూడా తక్కువ పెట్టుబడితో ఈ యొక్క ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టారంటే సావరెన్ గోల్డ్ బాండ్స్కి ఏం తక్కువ కాకుండా వాల్యూ పెరిగేటువంటి ఫండ్స్ అన్నమాట. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో ఇంకేదన్నా డౌట్ ఉంటే అడగండి, ఏదన్నా క్లారిటీ అనిపించకపోతే మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తానన్నమాట. ఇవి కూడా ఒక రకమైన మ్యూచువల్ ఫండ్సే. ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్ అనేటివి fund manager different different sectors నుంచి వసూలు చేసుకొని అతను స్ప్లిట్ చేస్తారు. కాకపోతే ఇక్కడ కంప్లీట్గా గోల్డ్ ట్రేడెడ్ ఫండ్స్ అనమాట. గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేస్తారు. అంటే గోల్డ్ కొండము, ఈ గోల్డ్ని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ వాడుతున్నారు, ఎలా స్ప్రెడ్ అవుతుంది, సో మార్కెట్లో కండిషన్ బట్టించి గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగితే అంత వాల్యూ వచ్చి మన యొక్క యూనిట్కి పెరుగుతుందన్నమాట. కాకపోతే 1 గ్రామ్ గోల్డ్ని 100 యూనిట్లుగా డివైడ్ చేస్తారు, అంటే స్ప్లిట్ చేస్తారు. అప్పుడేమంటే మనకి ప్రైస్ తక్కువగా వస్తుందన్నమాట. సో మనం 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కోవాలంటే 100 యూనిట్ల ఈ యొక్క గోల్డ్ ట్రేడెడ్ ఫండ్స్ ఈటీఎఫ్స్ని కొనుక్కోవచ్చు అనమాట. మనం 100 యూనిట్ల ఈటీఎఫ్స్ కొన్నాము అనుకోండి, 1 గ్రామ్ గోల్డ్ కొని మనం పెట్టుకున్నట్లు. సో దాని వాల్యూ పెరిగే కొంది మన యూనిట్ల వాల్యూ అయితే పెరుగుద్ది అనమాట. సో ఇదండి వివరంగా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బై, సీ, నమస్తే.